Hi friends, welcome to Ratna Smart Kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఒక mushroom curry simple and easy recipe మీకు చేసి చూపించడానికి రెడీ అయిపోయాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. మరి అలాంటి రెసిపీ కోసం మీరు రత్న స్మార్ట్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దానికి కావలసిన పదార్థాలు మరి దాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దామా. మరి
ఫ్రెండ్స్, మష్రూమ్ని ఎప్పుడైనా సరే ఇలా పైన ఉన్న లేయర్ని మనం ఇలా క్లీన్ చేసేసుకొని కట్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, నీట్గా అనిపిస్తుంది అన్నమాట. ఇలా లేయర్ని చాక్తో కానీ లేకపోతే మనం నెయిల్స్ ఉంటే ఇలా కానీ తీసేసుకోవాలి. తీసుకొని ఇలా రెండు భాగాలుగా చేసుకోవాలి. mushrooms చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలా ఫ్రెష్గా ఉన్న mushrooms ని తీసుకోండి.
వీటిని వేడి నీళ్ళు వేసుకుని ఇలా శుభ్రంగా ఒక ఐదు నిమిషాల వరకు ఉంచుకొని కడుక్కుంటే ఇందులో ఉన్న మట్టి కానీ ఇంకేమన్నా వాసన కానీ ఉంటే అన్నీ పోతాయి ఫ్రెండ్స్. ఇలాగా వేడి నీళ్ళలో వేసుకుని ఒక ఐదు నిమిషాలు ఉంచుకుందాం. అందులో ఆయిల్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో mushroom curry అనేది ఉంది ఫ్రెండ్స్. అదొక రెసిపీగా చేస్తే సింపుల్ పద్ధతిలో, అంటే ఈజీగా చాలా సింపుల్గా అందులో ఏమి వేయకుండా ఒట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినా చాలా టేస్టీగా చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదొక పద్ధతి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ వేసేసుకోవాలి. ఇందులో ఒక మూడు పచ్చిమిర్చి ఇలాగా కట్ చేసుకుని సన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఆయిల్ వేగే లోపల ఒక చిన్న మసాలా రెడీ చేసుకుందామండి. వెల్లుల్లిపాయలు, జీలకర్ర, అంతే. అసలు mushroom curry మటన్ కర్రీ మించి ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరైనా నాన్ వెజ్ తినలేని ప్రియులు ఉంటారు కదా, అలాంటి వారికి ఈ mushroom curry పన్నీర్ కర్రీ అనేది నాన్ వెజ్తో సమానం అన్నమాట. ఈ మసాలా ఇలా నూరుకొని వేసుకుంటే చక్కగా ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఐదు నిమిషాలు ఉంచుకోవడం వల్ల ఈ మష్రూమ్లో ఉన్న డస్ట్ అంతా ఎలా దిగిందో కిందకి. ఈ విధంగా ఎప్పుడైనా సరే mushrooms ని మనం కట్ చేసుకున్న తర్వాత వేడి నీళ్ళలో ఒక ఐదు నిమిషాలు కానీ పది నిమిషాలు కానీ ఉంచుకుంటే ఇందులో ఉన్న డస్ట్ అంతా పోయి చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఎటువంటి వాసన కూడా ఉండదు. ఇలా క్లీన్ చేసుకుని మరలా మళ్ళీ ఫ్రెష్ వాటర్తో వీటిని కడుక్కోవాలి. టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు దాన్ని కూడా వేయించుకుందాం.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న మష్రూమ్ ముక్కలని ఇందులో వేసేసుకోవాలి. అయితే కలుపుకొని బాగా కిందకి మీదకి కలుపుకోవాలి. చాలా సింపుల్ ఫ్రెండ్స్. నేను టమాటాలు కానీ ఏం కానీ వేయట్లేదు. mushrooms ని చాలా రకాలుగా మనం చేసుకోవచ్చు. మష్రూమ్ కుర్మా చేసుకోవచ్చు, Mushroom biryani చేసుకోవచ్చు. అసలు Mushroom biryani చేసి చూపిద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్, టైం లేక మీకు చేసి చూపించలేదు. ఆ వీడియో కూడా త్వరలోనే మీకు అప్లోడ్ చేస్తాను. Mushroom biryani లంచ్ బాక్స్కి పిల్లలకి చాలా బాగుంటుంది అది. ఇలా అంతా కలుపుకొని బాగా మగ్గించుకోవాలి. ఇదైతే సింపుల్ రెసిపీ ఫ్రెండ్స్, ఈజీగా అయిపోతుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకుని ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మష్రూమ్లో వాటర్ అనేది ఉంటుంది. ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు మనం మగ్గించుకుంటే కర్రీ చాలా టేస్ట్గా అనిపిస్తుంది. చూడండి ఎంత వాటర్ వచ్చిందో. ఈ వాటర్తోనే మష్రూమ్లు ఉడికిపోతాయి. అసలు ఇంక మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు. కానీ ఇదంతా మగ్గేంత వరకు మనం ఉప్పు పసుపు అనేది వేయకూడదు ఫ్రెండ్స్. మూత పెట్టుకొని మగ్గించుకుందాం. చూడండి వాటర్ అంతా ఇంకిపోయింది కదా. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్క ఇంగ్రీడియంట్స్ ఇందులో యాడ్ చేసుకుంటూ వెళ్దాం. పసుపు, సాల్ట్, కారం వేసుకుని ఇవన్నీ కూడా బాగా కలుపుకొని మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకుందాం. ముందున నూరుకున్న వెల్లుల్లిపాయ జీలకర్రని ఆ పేస్ట్ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ పేస్ట్ వేయగానే ఫిష్ కర్రీ స్మెల్ లాంటిది వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెష్గా నూరుకున్నాం కాబట్టి కర్రీ చాలా రుచిగా అనిపిస్తుంది. సో అది కూడా వేసుకొని ఒకే గ్లాస్ వాటర్, చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని, ఎక్కువ కాదు, ఆల్రెడీ మష్రూమ్లో వచ్చే వాటర్తోనే మష్రూమ్ ఉడికిపోయినాయి. కాకపోతే ఇంకొంచెం గ్రేవీలా కావాలంటే ఇలా చేసుకోవాలి. మష్రూమ్ కుర్మా కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. బగారా రైస్లోకి, చపాతీలోకి కూడా బాగుంటుంది. ఆ రెసిపీ కూడా మీకు చేసి చూపిస్తాను. ఇలాంటి రెసిపీస్ అన్నీ కావాలంటే మీరు రత్న స్మార్ట్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఒక్క హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఒక్క ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకుంటే simple tasty recipe mushroom curry ready అయిపోయినట్లే.
ఇలా బాగా ఎగరబెట్టుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. అసలు మటన్ చికెన్ కర్రీ కూడా పనిచేయదు ఫ్రెండ్స్, అంత టేస్ట్గా అనిపిస్తుంది. పదిసార్లు చెప్తున్నాను అనుకోకండి, రుచి మాత్రం అంత అమోఘంగా ఉంటుంది. ఇంకా ఫైనల్గా మనం కొత్తిమీరతో డెకరేషన్ చేసేసుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్లు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం చక్కగా తినేస్తే వేడి వేడి అన్నంలోకి సూపర్ టేస్ట్ ఫ్రెండ్స్. ఇలాంటి రెసిపీస్ కోసం రత్న స్మార్ట్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తానంతవరకు బాయ్.